రైతు నిలదొక్కుకోవాలని, రైతులకు ఆదాయం రావాలనేదే ప్రభుత్వ ఉద్దేశమని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. రావులపాలెం మార్కెట్ యార్డులో రైతుల కోసం రావులపాలెం సొసైటీ అధ్యక్షులు కెవి సత్యనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఎరువుల దుకాణాన్ని సోమవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వ్యవసాయంలో నానాటికి పెరుగుతున్న ఖర్చులను తగ్గించడానికి సాంకేతికతను వినియోగించాల్సిన అవసరం ఉందని వ్యాఖ్యానించారు. అందుకోసమే ప్రభుత్వం రైతన్న మీకోసం కార్యక్రమం నిర్వహించిందని తెలిపారు. డిమాండ్ ఆధారిత పంటలు పండించడం ఎలా, ఏ పంటకు రేటు వస్తుంది అనేది తెలుసుకుని పండించడం, పంట మార్పిడి మొదలైన వాటిపై అవగాహన పెంచుకోవాలన్నారు. నానో యూరియా వాడటం ద్వారా, డ్రోన్ల ద్వారా పురుగుల మందులు చల్లడం ద్వారా శ్రమ, ఖర్చు తగ్గుతాయని అన్నారు. యూరియా వాడకాన్ని తగ్గించాల్సిన అవసరం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ మట్టా సత్యవతి బాబ్జీ, ఆకుల రామకృష్ణ, గుత్తుల రాంబాబు, చిలువూరి సతీష్ రాజు, కేతా శ్రీను, జక్కంపూడి బాలాజీ, కొప్పిశెట్టి ప్రసాద్, నందం సత్యనారాయణ, కూటమి నాయకులు, కార్యకర్తలు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
చాలా ఈరోజు మంచి కార్యక్రమం, ఇక రైతాంగానికి ఉపయోగపడే కార్యక్రమం. రైతుల యొక్క ఇబ్బందులు తీర్చాలి, ఎరువులు అందుబాటులో ఉండాలి, రైతులకు ధరకు సరసమైన ధరకు లభించాలి. బయట మార్కెట్ని కంట్రోల్ చేయాలంటే ఈ యొక్క సొసైటీల ద్వారా, రైతు సేవా కేంద్రాల ద్వారా ఎరువులు అందించినప్పుడే బ్యాలెన్స్ చేయగలుగుతాం. ఇప్పుడే చెప్పారు, ఒక యూరియా బస్తా రెండు వందల అరవై ఏడు రూపాయలకి అంతేనా ఇక్కడ అమ్మింది, రెండు వందల అరవై ఏడు రూపాయలకి ఇక్కడ రైతుకు అందిస్తుంటే బయట మార్కెట్లో మూడు వందల రూపాయలు పెట్టి కొనుక్కుంటున్నారని. అంటే దగ్గర దగ్గర ముప్పై మూడు రూపాయలు ఒక బస్తాకి రైతుకి ఆదా అవుతూ ఉంది. దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అందుకే మీకు ఎంత సరిపడా స్టాక్ కావాల్సి ఉన్నా, ఇందాక వేరే అనుమానం కూడా చెప్పారు, ఎవరైనా పట్టుకెళ్ళొచ్చు, ఒక ఆధార్ కార్డు కావాలి, ఎక్కడ వారైనా ఎవరైనా పట్టుకెళ్ళొచ్చు. అది యొక్క రావులపాలెం సొసైటీ ద్వారా సత్యనారాయణ రెడ్డి గారు చొరవ చూపడం, ఇంకా పశువుల దానా కూడా ఇక్కడ అందిద్దామని పశువుల దానా కూడా రైతులకు ఎవరికి అవసరమైతే వారికి అందివ్వడం, ఇంకా మెరుగైన సౌకర్యాలు ఏ అవకాశాలు ఉంటే అవన్నీ కూడా పరిశీలించి మార్కెట్ యార్డ్ ద్వారా కూడా అందించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆసియాలోనే అతిపెద్ద అరటి మార్కెట్టు రావులపాలెం. దీన్ని మనం ఇంకా తీసుకెళ్ళాలి. నేను కూడా దృష్టి పెట్టడానికి నాకు ఈ సంవత్సరం నాలుగు నెలల టైం కూడా సరిపోలేదు. ఎందుకంటే నా ఒత్తిడిలో నా కార్యక్రమాల్లో దీని మీదకి వచ్చి కూర్చుందామన్నా మార్కెట్ కమిటీ అయిపోతుంది, అయిన తర్వాత వస్తే వాళ్ళు పెట్టి చేస్తే బాగుంటుంది. ఇంకా ప్రభుత్వం కూడా మీకు ఈనాడు రైతే రాజు, రైతుకి పంచసూత్రాన్ని ఈ మధ్య రైతన్న మీకోసం అనే కార్యక్రమం కూడా జరిగింది. కారణం ఏంటంటే రైతు నిలదొక్కుకోవాలి, ఆదాయం రావాలి. దానికి ఆదాయం రావాలంటే ఏ పంట వేయాలి, ఏ విత్తనం వేయాలి, ఏ టైంకి వేయాలి, ఏ పంట వేస్తే డిమాండ్ ఉంది, ఏ పంటకి డిమాండ్ ఉండి ఏ పంటకి సరే మంచి ఆదాయం వస్తుంది, దానికి తక్కువ ఖర్చులు ఎలా చేయాలి, ఎక్కువ ఉత్పత్తి ఎలా చేయాలి, రేటు ఏ టైంలో వేసిన పంట ఏ టైంలో వస్తే పంటకి రేటు వస్తుంది, అలాంటివన్నీ కూడా పంటలు మార్చుకోవటమా, ఏ ప్రాంతంలో ఏ సూట్ అవుద్ది, డ్రిప్ కావాలా, ఏ విధమైన సౌకర్యాలు కావాలనేది ఆలోచన చేసి ప్రాంతాల వారీగా నీటి దగ్గర నుంచి లేదా వాళ్ళకి రుణ సౌకర్యం దగ్గర నుంచి, మార్కెటింగ్ దగ్గర నుంచి, విత్తనం దగ్గర నుంచి గైడెన్స్, సహకారం, రైతులు నిలబెట్ నిలదొక్కేలా చేయాలి. ఇక్కడ రైతులు అంటే రైతులు లేరు, కౌలు రైతులే. రైతులు ఎవడ కూడా ఏంటంటే ఎవడికాడు దూరం ఏదో ఒక దీని మీద ఏం ఆదాయం ఆశించక్కర్లేదులే అని ఏదో నామమాత్ర వ్యవసాయం కింద మారిపోయింది. నామమాత్ర వ్యవసాయం కాకుండా ప ఒక పరిశ్రమలుగా, ఒక పరిశ్రమ పెట్టినోడు ఏం చేస్తాడు, వస్తువు తయారు చేస్తాడు, దానికి రా మెటీరియల్ ఎక్కడ దొరుకుతుంది, ఎంత కిట్టింది, ఎంత ట్యాక్స్ కట్టాడు, ఎంత ఖర్చులైనాయి, ఎంత లాభం వేసుకోవాలి, వేసుకుని అమ్ముకుంటాడు.